పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. FASTag వార్షిక పాస్కు భారీ డిమాండ్. తొలి రోజే 1.4 లక్షల మంది కొనుగోలు. జాతీయ రహదారులు, జాతీయ ఎక్స్ప్రెస్ వేలపై ప్రయాణించే వాణిజ్యేతర వాహనదారుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన FASTag వార్షిక పాస్కు విపరీతమైన స్పందన వచ్చింది. తొలి రోజే సుమారు 1.4 లక్షల మంది వినియోగదారులు కొనుగోలు చేసినట్లుగా అధికారులు తెలిపారు. దేశవ్యాప్తంగా 1150కి పైగా జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేల టోల్ ప్లాజాలో ఆగస్టు 15న ఈ సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. అదే రోజు సాయంత్రం 7 గంటల వరకు సుమారు 1.4 లక్షల వాహనదారులు ఈ పాస్ను కొనుగోలు చేసి యాక్టివేట్ చేశారు. 1.39 లక్షలకు పైగా లావాదేవీలు నమోదయ్యాయి. అదే సమయంలో రాజ్మార్గ్ యాత్ర యాప్లో ఏకకాలంగా 20 నుంచి 25 వేల మంది వినియోగదారులు లాగిన్ అవుతున్నట్లు భారత జాతీయ రహదారుల ప్రాథమిక సంస్థ తెలిపింది. 3000తో FASTag toll పాస్ తీసుకునే కార్లు, జీపులు, వ్యాన్ల యజమానులు ఏడాది పాటు లేదా 200 ట్రిప్పుల వరకు ఏది ముందైతే అది జాతీయ రహదారులపై ప్రయాణించవచ్చు. ఇది వ్యక్తిగత కార్లు, జీపులు, వ్యాన్లకు మాత్రమే వర్తిస్తుంది. వాణిజ్య వాహనాలకు చెల్లుబాటు కాదు. 200 ట్రిప్పులు పూర్తయ్యాక మళ్లీ 3000తో యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏడాదిలో ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఇప్పటికే FASTag ఉన్నవారు మళ్లీ కొత్త FASTag కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. పాత ఫాస్టాగ్తోనే టోల్ పాస్ యాక్టివేట్ చేసుకోవచ్చు. రాజ్మార్గ్ యాత్ర యాప్ ద్వారా NHAI మార్త్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న లింక్ ద్వారా ఈ వార్షిక పాస్ను యాక్టివేట్ చేసుకోవచ్చు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.